Hi viewers, ఒక అడవి ఉంది. అడవిలో ఓ పులి ఉంది. ఆ పులికి రకరకాల జంతువులతో పరిచయాలు ఉన్నాయి. అందులో నక్కలు, తోడేళ్ళు, గుర్రాలు, గాడిదలు, ఇక రకరకాలు. జనరల్గా సింహం చెప్తారు కదా, మీరు పులిని స్టార్ట్ చేశారంటారా? సింహం వచ్చి ఏంటంటే ఎథిక్స్ ఉంటాయి దానికి. పులికి అలా కాదు. సింహం ఆకలేస్తేనే తినిద్ది. దానికి ఆకలేయట్లేదు అనుకోండి, మీరు పక్కన నుంచి వెళ్తే అసలు ఏం చేయదు. పులి అలా కాదు. దాని బుద్ధి ఎలాగంటే అవతల తనకు ఆహారం అంటే ఇంకంతే, చంపటమో లేదంటే ఏది పడితే అది చేస్తూ ఉంటుంది. అయితే ఈ పులి ఏం చేసింది, ఇదిగో ఆల్రెడీ ఈ అడవిలో ఉన్నటువంటి ఆ సింహం సరిగ్గా చేయట్లా అండ్ ఏది పడితే అది తింటుంది, రకరకాల అద్దని ఏదో చెప్పేసి ఈ అడవిలో ఉన్న మిగతా జంతువులను ఏకం చేసింది, నమ్మించింది. ఇలా నమ్మిన తర్వాత ఈ పులినే ఆ అడవికి రాజు అన్నారు. ఇకేం చేసింది, సృష్టిలో ప్రతి ప్రాణి ఇంకొక ప్రాణికి ఆహారం అన్నట్టు, లేదంటే ఒక ప్రాణి ఇంకొక ప్రాణి సహాయపడాలన్నట్టుగానే సిస్టమ్. సో ఏం కదా దీన్ని ఆహారం తింటుంది. ఇలా తింటున్న మూమెంట్లో ఏం చేసింది, ఎవరైతే ఈ పులిని నమ్ముకొని ఉన్నారో, ఎలా నీకేం కావాలి తీసుకోరా, రే నీకేం కావాలి తీసుకోరా ఇలా అంటూ తాను తింటున్న దానిలో నుంచి కొంత ఇలా పడేస్తుంది తప్ప తన దగ్గర ఉన్నది ఏదైతే ఉందో తను అలాగే ఉంచుకుంది. ఆ తర్వాత దీని దగ్గర ఏముంది అండ్ ఎంగిల్ చేత్తో ఏమేస్తుంది, గతంలో సింహం ఉన్నప్పుడు అడవి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది ఏంటని చెప్పేసి అడవిలో మిగతా ప్రాణులు పశుపక్షాలు అన్నీ చెక్ చేసుకొని, ఛీ కరెక్ట్ కాదురా అని చెప్పేసి ఈ పులిని పక్కకు తప్పించి మరలా సింహాన్ని రాజుని చేశారు. ఈ మధ్యలో ఏమైంది, రే నీకేం కావాలి ఇదా ఇదా అని చెప్పేసి ఈ పులి తింటూ వాటికి వేస్తుంది కదా మేత, ఇది తినేది అరటి దగ్గర బోల్డ్ ఎంత ఉంది, అందులో కొంత తింటా ఎంగిల్ది వాళ్ళకి వేస్తుంది. అది వాళ్ళకి తెలియక అబ్బా అబ్బా మనక పెడతాను మనక పెడతానని చెప్పి హడావుడి చేస్తూ ఆ సింహం వచ్చేసి అడవిలో ఏంటి ఇంత ఘోరంగా జరుగుతూ ఉంది, ఏది సక్రమంగా లేదు అని వాళ్ళు బాధపడుతూ ఉంటే, హే చూసారా మా పులిగారు ఏం చేశారా మాకు, మాకు అడిగింది అడిగినట్టు ఇస్తున్నాడు అని అంటే అప్పుడు సింహం చెప్పాను, ఒరే మీరు అడిగింది ఇవ్వటం కాదురా, వాడు తింటూ ఆ ఎంగిలి మీకు వేస్తున్నాడు, వాడి దగ్గర చాలా ఉందిరా ఇంకా, దాంతో చాలామంది బతకొచ్చు, అండ్ ఈ అడవిలో ఒక ఎకో సిస్టమ్ అనేది ఉంటుంది, ఆ ఎకో సిస్టమ్ని బ్యాలెన్స్ చేయట్లేదు, అడ్డదిడ్డంగా పోతున్నాడు, ఇబ్బంది అవుతుంది అంటే, హే నోరు మీరా చెప్పొచ్చావు కానీ మొసలి సింహం అంటూ సింహాన్ని తిడుతూ, ఆ సింహం పక్కన కొంతమంది ఉంటారు, ఆ సింహం కుటుంబ సభ్యులు కానీ లేదా ఆ సింహంలో ఉన్నటువంటి సింహానికి సన్నిహితులు ఉన్నటువంటి మిగతా వాళ్ళు కానీ, వారిని అనరాని మాట్లాడు ఘోరాతి ఘోరంగా నానా రకాలుగా చేసి పడేసింది ఏరు ఈ మీ రిమైనింగ్ జంతువులు. ఓకే, ఇక అడవిలో ఉన్నటువంటి రిమైనింగ్ అర్థమైపోయింది, ఆ సింహాన్ని రాజుని చేశారు. ఈ సింహం ఇంకేం చేస్తుంది, అడవిని కాపాడాలి, ఎకో సిస్టమ్ బ్యాలెన్స్ చేయాలి అండ్ ఈ పులి చేసిన తప్పులన్నీ కూడా బయట పెట్టాలని అనుకోవటం మూమెంట్లో ఈ పులి మాటలు విని పులి చెప్పింది చేసినటువంటి మిగతా జంతువులు ఉన్నాయి కదా, అవి మొత్తం తేడా చేసని చెప్పేసి అర్థమయ్యి one by one one by one లెక్కలు తెస్తా పోతా ఉంటే ఒక్కోటి పారిపోతున్నాయి, కొన్ని దాంకుంటున్నాయి, ఇంకోటి వచ్చేసి బాబోయ్ తప్పు అయిపోయింది అని చెప్పేసి సింహం దగ్గర కాళ్ళు ఎలా పడుతున్నాయి. చివరికి ఈ పులి ఏం చేసిందంటే ఈ జంతువులు ఏవైతే తను చెప్పినట్టు చేసిందో వాటిలో కొన్ని తన దగ్గర పెట్టుకొని ఇంకా నేను చెప్పిందే చేయండిరా, మన దగ్గర చాలా ఉందిరా, ఇస్తానురా, అదిరా ఇదిరా అంటూ చేస్తూ మరలా మనమే అధికారం వచ్చింది అది చేస్తూ ఉంటే కొన్ని నమ్మేసి ఇంకా చెలరేగిపోతాన్ని, ఇంకొన్ని వామ్మో వీడు మనం ముంచేస్తున్నాడు బాబో అని చెప్పేసి పారిపోతామని, ఇంకొన్ని దాక్కుంటాను. ఏంటండి ఎప్పుడు లేని కొత్త స్టోరీ చెప్తున్నారంటారా? దీనిలో పులి వచ్చేసి జగన్, సింహం వచ్చేసి చంద్రబాబు. పొలిటికల్గా అన్నప్పుడు క్రూర మృగాలతో పోల్చట్ల. ఒక అడవి మన సమాజం, ఒక ఎకో సిస్టమ్, సోషల్ రెస్పాన్సిబిలిటీ ఆ సమాజం. ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు ఒక పదం అనేది అప్పచెప్తే వారికంటూ కొన్ని బాధ్యతలు ఉంటాయి, అవి ఫుల్ఫిల్ చేయాలి. తర్వాత వారిని నమ్ముకున్న వాళ్ళకి ఎస్ ఎంతో కొంత మేలు చేయాల్సిందే, బట్ ఆ పదవికి వన్నీ తెచ్చే విధంగా ఉండాలి తప్ప పనికిమాలితనంగా ఉండకూడదు. ఈరోజు జగన్ రెడ్డి అనబడే వ్యక్తి తాను అధికారంలో ఉన్నప్పుడు తాను తింటూ ఆ ఎంగిలిని ఇలా పడేసి, అబ్బా మీరు కోరింది ఇస్తాను రా, ఎంజాయ్ చేయండి రా అంటూ, అరే ఆ సింహం మీద వాగుతుంది చూడండి రా, రా సింహం దగ్గర ఇంకెవరు ఉన్నారా చూసుంటారా అంటే వారి ముందెళ్ళి కుప్పి గొంతులేసి వారిని నానా రకాలుగా మాట్లాడి అడ్డదిడ్డగా నానా ఇది చేసేసి ఇప్పుడు అధికారం పోయిన తర్వాత ఇంకా సొల్లు కబుర్లు ఇంటూ ఉన్న వాళ్ళు కొంతమంది అయితే ఒరే నాయనో అన్యాయం చేశాడ్రా మనల్ని అని చెప్పేసి రోడ్డును పడ్డ వాళ్ళు కొంతమంది అయితే, ఇంకొంతమంది మనకొద్దురా బాబు ఇదని పారిపోతున్నారు. అలా Ramgopal Varma పరిస్థితి కూడా ఇప్పుడు అలాగే ఉంది. ఎలా అసలు మనిషి ఉన్నాడా లేడన్న ఫీలింగ్ ఉంటే ఎక్కడున్నాడు? సినిమా షూటింగ్లో లేడు, ఇంట్లో లేడు, ఎక్కడున్నాడు? కేరళలోని కొంతమంది కాదు, హైదరాబాద్లోని కొంతమంది, లేదు హైదరాబాద్లో ఒక స్టార్ హీరో ఫామ్ హౌస్లోని కొంతమంది, లేదు లేదు కోయంబత్తూరులో షూటింగ్ చేస్తున్న అక్కడ ఉన్నాడు కొంతమంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈరోజు జగన్ని నమ్ముకొని ఎవరైతే అడ్డదిడ్డగా నోరు పారేసుకున్నారో, జగన్తో అంటకాగి ఒళ్ళంతా బురద అంటించుకుని ఆ బురదని సమాజానికి రుద్దాలని చూశారు, అది దారుణమైన ఊబిరా నాయనంటే ఆ ఊబిలో కూడా జగన్ చెప్పిన దూకి జలకాలు ఆడుతున్నాం, స్నానం చేస్తున్నాం, ఇదంతా పన్నీరు, బురద కాదు ఊబి కాదు అని పిచ్చి భ్రమలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక్కొక్కళ్ళ పరిస్థితి ఈరోజు ఎంత దారుణంగా ఉందంటే, అయితే కటకటాల్లోకి వెళ్ళి ఊస లెక్క పెడుతున్నారు, లేదా కోర్టుకు ముందస్తు బిల్లు అప్లై చేసుకుని కింద మీద పడుతున్నారు, లేదంటే తప్పు అయిపోయింది మహాప్రభు అని చెప్పేసి జనసేన టీడీపీల కాళ్ళ మీద పడుతున్నారు. ఇంకొంతమంది ఏహే జగన్ కాపాడతాడురా, అరే జగన్ కాపాడకపోతే కాపాడబెడరా, మనం మనం కాపాడుకుందారా అని చెప్పేసి అబ్స్కాండ్ అవుతా ఉన్నారు. ఈరోజు రా మన జగన్మోహన్ రెడ్డి ఈరోజు కాపాడతారు మనల్ని ఇంకా ఎవరైతే అనుకుంటున్నారు వారికి నేను చెప్తున్నా, ఒక పోసాని కృష్ణమురళి, ఒక Ramgopal Varma అండ్ వైసీపీ నుంచి టీడీపీకి వచ్చిన వాళ్ళు, వైసీపీ నుంచి జనసేనకు వచ్చిన వాళ్ళు ఎవరో ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి, అప్పుడు మీకు అర్థమైంది జగన్ కాపాడతాడా వాడుకుని వదిలేస్తాడా అని.
Jagan ఆ రోజు మీరు కోరింది ఇచ్చాడా లేదా తను తింటున్నది ఎంగిలిగా మీకు పాడేశాడా మీకు తెలిసింది. ఈరోజు Ramgopal Varma పరిస్థితి ఎంత ఇదిగా ఉందంటే, థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారా నా మీద, నా వల్ల కాదు, నాకు రక్షణ కల్పించండి అన్నారు. అంత సీన్ లేదమ్మా, నువ్వు ముందస్తు బెయిల్ అప్లై చేసుకో అన్నారు. ముందస్తు బెయిల్ అప్లై చేయడానికి ముందు పోలీసులు ఆల్రెడీ నోటీసులు ఇచ్చారు, మద్దిపాటి పోలీసులు ప్రకాశం జిల్లా వాళ్ళు రాబోయే విచారణకి. ఈలోపు విశాఖ జిల్లాలో కేసు, ఈలోపు గుంటూరు జిల్లాలో ఇంకో కేసు నమోదైంది. ఏంటంటే చెప్పా కదా సేమ్ ఇందాక అడవిలో జంతువులు చెప్పినట్టుగా ఈ Ramgopal Varma రిమైండ్ మరి కొంతమంది బ్యాచ్ అడ్డ దిడ్డంగా లోకేష్ని, చంద్రబాబును, పవన్ కళ్యాణ్ అనరాని మాట్లాడి దిక్కుమాలిన మార్ఫింగ్ ఫోటోలు పెట్టి నీచేత నీచంగా బిహేవ్ చేశారు. అరే చివరికి వ్యూహ సినిమాని ఏదో సినిమాకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏదో చేస్తూ లోకేష్ అతనేంటో అతని ఇదేంటో నాకు అసలు అర్థం కావట్లా, అతని చేతిలో ఉంది రెడ్ బుక్ అంటే ఎర్ర బుక్ అంటున్నాడు, అది ఎర్ర బుక్ కాదు ఎర్రి బుక్ అంటూ ఓవర్ యాక్షన్ చేస్తూ చెప్పాడు. ఇప్పుడు ఏంటంటే అడ్రస్ లేడు, నాకు రక్షణ కావాలి, థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారు, నన్ను కాపాడండి. చివరికి కోర్టు ముందస్తు బెయిల్కి అప్లై చేశాడు కదా, అది ఈరోజు విచారణ. మరలా నిన్న అతను విచారణకు హాజరవ్వాలి పోలీసులకు, అబ్స్కాండ్ అయిపోయాడు. సరే ఈరోజు ముందస్తు బెయిల్ ఇస్తే వస్తాడేమని అనుకుంటే కోర్టు ఏం చేసింది, రేపటికి వాయిదా వేసింది. అంటే ఈరోజు హైదరాబాద్లో ఉన్నాడా, గోవాలో ఉన్నాడా, ముంబైలో ఉన్నాడా, కోయంబత్తూరులో ఉన్నాడా, కేరళలో ఉన్నాడా, మొత్తం జల్లెడ బట్టి అతనికి సంబంధించిన చిన్న ఆనవాళ్ళు దొరికినా తీసుకొచ్చి లోపలేస్తారు. ఇంత బతుకు బతికి ముంబైలో మాఫియా డాన్లను కూడా వణికించినటువంటి ఆర్జీవి జగన్ మీద అంట కాగటం వల్ల ఈరోజు ఎంత దారుణమైన దుర్భరమైన దుస్థితిలో ఉన్నాడు అంటే ఏడున్నాడో చెప్పా పెట్టకుండా దాంకోవాల్సి వస్తుంది. ఎక్కడ ఏపీ పోలీసులు ఎటు నుంచి వస్తారని చెప్పేసి భయపడుతూ బతుకుతున్నాడు. అవసరమా? నేను ఇప్పటికే చెప్తున్నా, మీరు నచ్చిన పార్టీలోకి వెళ్ళండి, నచ్చిన పార్టీకి ఓటేసుకోండి, బట్ వైసీపీని జగన్ మీ మైండ్ నుంచి తీసేయండి. ఎందుకంటే అది ఎంత భయంకరమైనదో థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ చెప్పాడు, ఉగ్రవాదం తయారు చేసే పార్టీ అని. నేనంటే బాలినేని శ్రీనివాసరెడ్డి వైఎస్ రాజశేఖర్ చాలా క్లోజ్, ఆయన మంత్రి పదవి వదులుకున్నారు, జగన్కి ఆ రోజు సపోర్ట్ ఇచ్చినాడు. నిన్న చెప్తున్నాడు జనసేనలో జాయిన్ అయ్యాడు కదా, సో ఆల్రెడీ ఎప్పుడు జాయిన్ అయ్యాడు కానీ నిన్న ఏం మాట్లాడుతున్నాడంటే ఈ సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ లిమిటెడ్ సెకీతో ఒప్పందం అని చెప్పారు అన్నారు కదా. అరే నాయన నాకు పెట్టమని ఫైల్ పంపితే నేను కాదు కూడదు అన్నాను, దాన్ని మంత్రిమండలిలో పెట్టి వాళ్ళు ఆమోదం చేసేసుకున్నారు, సంతకం మీద పెట్టారంటే నేను పెట్టలేదు బాబు, వాళ్ళు పెట్టుకున్నట్టున్నారు, అది ఫోర్జరీ రా బాబు అని చెప్పేసి అని చెప్తున్న విధానంలో ఎంత వరస్ట్గా ఉండేదంటే జగన్ దగ్గర కానీ వైసీపీ దగ్గర కానీ చెప్పిన విధానం ఎలా ఉందంటే బూతులు మాట్లాడాలి, జగన్ కళ్ళ మీద పడాలి, నాకు అవసరంలా, నేను చెయ్యలే, కానీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేశాడు. అందుకే ఈరోజు ఆయన కథ అంతా కూడా మరలా బయటకు రాబోతుందని చెప్పేసి అన్నాడు. సరే విషయం ఏంటంటే బాలినేని చెప్పినా, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చెప్పినా, మోపిదేవి వెంకటరమణైనా మోపి మోపిదేవి వెంకటరమణైనా, తర్వాత మైలవరం అండి వసంత కృష్ణప్రసాద్ ఆయన చెప్పిన, ఎవరైతే ఎన్నికలకు ముందు కానీ ఎన్నికల తర్వాత కానీ వైసీపీని వీడారో ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి, అంతా చెబుతుంది ఒకటే, అసలు అది రాజకీయ పార్టీ కాదు, దాని అంత వరస్ట్ ఇంకోటి ఉండదు.
ఇందుకు ఆ పార్టీ దరిదాపులు పోవద్దు అనేది, అండ్ జగన్కి ఇంకా జై అంటూ ఉండొద్దు అనేది. సో విషయం ఏంటి, ఆర్జీవీకి మరలా దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కోర్టు. రేపు కూడా ముందస్తు పిలుస్తారని అయితే అనుకోవట్లేదు. ఈలోపు దొరికేడంటే పోలీసులు తమ డ్యూటీ తాము చేస్తారు.